గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ అమ్మాయిల వాష్రూమ్లో స్పై కెమెరాలు అనే విషయం ఏదైతే ఉందో దాన్ని చాలా విజయవంతంగా అందరి నోర్లు మూయించే విధంగానే గట్టి ప్రయత్నాలే పైనుంచి జరిగి కింద నుంచి కూడా కంప్లీట్గా పోలీసులు సహకరించారు అని చెప్పి విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున మాట్లాడుకుంటూ ఉన్నారు. మళ్ళీ ఇదంతా కూడా వీళ్ళంతా కాలేజీ రెప్యుటేషన్ని, కాలేజీ గౌరవాన్ని కాపాడాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అన్ని వందల మంది అమ్మాయిల గౌరవాన్ని కాపాడాలి అని చెప్పి ఎందుకు ప్రయత్నాలు చేయడం లేదు అన్న ప్రశ్నకైతే సమాధానం దొరకట్లే. ఇంకా హైలైట్ ఏంది అంటే నిన్న ప్రొద్దున పది గంటలకే ఆ ఇష్యూ జరిగే వాళ్ళు రాత్రి తెల్లవారుజామున ఆందోళనలు చేస్తే పది గంటల కాక తిరగకముందే ఎస్పీ గారే ఏం జరగలేదు, అక్కడ ఏమీ లేవని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చేశారు. అది ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఒక మినిస్టర్ని అక్కడికి పంపించారు, కలెక్టర్ని అక్కడికి పంపించారు, ఏం జరిగిందో కనుక్కోండి ఎప్పటికప్పుడు అని. సరే, కేసులో పురోగతి ఉంది, డెఫినెట్లీ వాళ్ళని శిక్షిస్తాం, కఠినంగా శిక్షిస్తాం, ఎవరిని వదిలిపెట్టమని చెప్పి మళ్ళీ పోలీసుల నుంచి ప్రభుత్వం నుంచి స్టేట్మెంట్ వచ్చింది. మరి ఎస్పీ ఎందుకు అలాంటి స్టేట్మెంట్ ఇచ్చారో మనకు తెలియదు. అండ్ అంతా కూడా చూడండి, అంతా కూడా సినిమాటిక్గానే ఉంది. ఆ ఆ ఆరోపణలు ఎదుర్కొంటున్న అమ్మాయి ఎవరైతే ఉంటారో ఆ అమ్మాయిని అర్ధరాత్రి అప్పుడు ఎవరు తెలియకుండా కారులో ఎక్కడికి పిలుచుకపోయారో, మళ్ళీ అర్ధగంట తర్వాత మళ్ళీ ముసిగేసుకొని వచ్చి మళ్ళీ లోపలికి ఎక్కడికి పిలుచుకొని వచ్చారో అర్థం కావట్లేదు అని చెప్పి ఈ విద్యార్థులే మాట్లాడుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళను బలవంతంగా ఎందుకు తీసుకెళ్లిపోయే ప్రయత్నం చేశారో, అడ్డుకున్న విద్యార్థి సంఘాల మీద, స్టూడెంట్స్ మీద ఎందుకు భౌతిక దాడులు చేశారో, ఎందుకు దీన్ని డీవియేట్ చేస్తున్నారు, దీన్ని డీవియేట్ చేయడం కోసం తెలుగుదేశం పార్టీ మీడియా బ్రహ్మాండంగా ప్రయత్నాలు చేస్తూ ఉంది, ష్ గప్చు పని ఉంచే విధంగా. అండ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అంటే డైరెక్ట్గా కండువాలు ఒకటి ఉండవు, తెలుగుదేశం పార్టీ పూర్తిగా అనుకూలమైనటువంటి అంటే సొంత కార్యకర్తలకు మించి కొందరు ఇన్ఫ్లుయెన్సర్స్ అనబడే వాళ్ళు, కొందరు అంటే మేధావులు అనబడే వాళ్ళు, వీళ్ళు కూడా దీన్ని డీవియేట్ చేసేకి. నాకెవరో ఒక ఆమె ఒక మిత్రుడు పంపించారు, ఒక చిన్న, నేను వేరే వీడియోలో ఒక చిన్న క్లిప్ ఏదో పంపించారు. దాంట్లో ఎవరో ఒక లేడీ అంటున్నారు, వాళ్ళ వీడియోలు ఏడ బయటకు వచ్చినాయి, ఒక్క వీడియో అయినా సర్క్యులేట్ అయిందా, వాళ్ళు ఒక్క వీడియో అయినా కనుక మీడియాకి ఇచ్చారా, ఒక్క వీడియో అయినా కూడా వాళ్ళు ఆ విద్య ఎవరికైనా ఇచ్చారా, అదో ఇది ఉంది సర్క్యులేట్ అవుతుంది అని. ఆ బుద్ధి జ్ఞానం ఉంటుందా? మళ్ళీ స్త్రీలు అని చెప్పి ఎట్లా మాట్లాడతారు, వీళ్ళ బుద్ధి జ్ఞానం ఉంటుందా? వాళ్ళు ఎక్కడ వీడియో చూస్తే అది అని చెప్పి మీడియాకి ఇచ్చి మీరు సర్క్యులేట్ చేయండి అని ఇస్తారా? అరే ఎట్లారా బాబు ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారు, కొందరు మేధావులు అంటారు, మళ్ళీ మహిళోద్ధారకులు గింత పొడుగు మాటలు మాట్లాడుతూ ఉంటారు.
వాళ్ళు ఆడ వాళ్ళంటే విద్యార్థులు అదిగో మా ఈ వీడియో ఉంది అని చెప్పి మీడియాకి ఇచ్చారా, ఇలేదు కదా అంటున్నారు. మీడియాకి ఇచ్చి పబ్లిష్ చేయమంటారా? అరే బుద్ధే ఉందా, కడుపుకి అన్నం తింటారా ఏందిరా బాబు వీళ్ళు, గడ్డి తింటారా నాకు అర్థం కాదు. ఇలాంటి చెత్త వాళ్ళందరూ మళ్ళీ దీన్ని డైల్యూట్ చేసే ప్రయత్నాలు. వాళ్ళేం పిచ్చోళ్ళ, ఏం లేకుండా ఏం జరగకుండా ఏం చూడకుండా అంత రాత్రి తెల్లవారుజామున పగలు ఆందోళనలు చేసేకి ఎన్ని వీడియోస్ సర్క్యులేట్ అవుతున్నాయి. షవర్ తీయడం, షవర్లు పీకపోవడం, దాని లోపల ఉన్నటువంటి కెమెరాలు చూపిస్తూ ఉండడం, అండ్ వాళ్ళ మధ్య జరిగినటువంటి డిస్కషను, వాని ల్యాప్టాప్ని స్వాధీనం చేసుకుని అందులో ఉన్నాయని చెప్పి దాని మీద విచారణ. ఏమీ లేకపోతే మినిస్టర్ వెళ్ళి, ఎస్పీ వెళ్ళి, పోలీసులు వెళ్ళి, ముఖ్యమంత్రి గారు మానిటరింగ్ చేసి ఆ అమ్మాయితో అర్ధరాత్రి పిలుచుకెళ్ళి మళ్ళీ పిలుచుకొచ్చింది హడావిడి చేసి, ఆడేమన్నా కనుక పోలీసు వాళ్ళు పిచ్చోళ్ళ, ఏదో ఒక పది మందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నామని చెప్పి కాసింత అట్లా కాసింత అట్లా పేరు వచ్చిందో లేదో అప్పుడే వీళ్ళే జడ్జిమెంట్లు ఇచ్చేస్తుంటారు, వీళ్ళే ఇన్వెస్టిగేషన్ చేసేస్తుంటారు మీడియా ముసుగులో, యూట్యూబ్ ఛానళ్ళ ముసుగులో, ఈ మళ్ళీ మహిళోద్ధారకుల ముసుగులో. ఏం గొప్పోళ్ళు ఉన్నారా బాబు నిజంగా. ఒకవైపు ఇటువంటి దరిద్రులు, దానికి మళ్ళీ అరే అమ్మాయిలు ఎందుకు అంతున్నారు పాపం, వాళ్ళకు భద్రత ఇవ్వండి, భరోసా ఇవ్వండి, ధైర్యం ఇవ్వండి అనే దగ్గర పక్కన పెట్టేసి వాళ్ళని బెదిరిస్తారు, కేసులు పెడతామంటారు, ఏమీ లేదులే అని చెప్పి ఇట్లాంటి వాళ్ళని ఎదవలందరూ ఏమంటారు వీడియోల ముందుకు వచ్చి చేసుకుంటూ పోతూ ఉంటారు. అరే అంత పెద్ద ఇష్యూ అది. నేననే ధైర్యం భరోసా ఇవ్వాలి కదా అంటున్నా. ఏదో మాయ చేస్తున్నారు అనే ఫీలింగ్ వాళ్ళకి కలిగిస్తుంటే రోజు రోజుకు వాళ్ళ అనుమానాలు పెరిగిపోతూ ఉన్నాయి, అనుమానాలు పెరిగిపోతూ ఉన్నాయి. రెండు రోజులు ఉంటాయిలే మర్చిపోతాం ఒకటి, రేపు ఇంకొక దగ్గర జరిగితే, జరిగినప్పుడు మీ ఇంట్లో వాళ్ళు ఉంటే అంత బుద్ధి లేని సంత తయారైంది.